మీ విధానాలు అర్థం చేసుకోవడం మాకే ఇబ్బందిగా ఉంటోంది. ఎవరికీ అర్థం కాని విధానాలు అనుసరించడం ప్రైవేటు సమాచారాన్ని దొంగిలించేందుకు ఒక మార్గం. ఈ సందర్భంగా సీజేఐ తన స్వీయ అనుభవాన్ని వివరించారు. వాట్సాప్లో ఒక డాక్టర్కు మెసేజ్ పెట్టిండట. ఎవరు? Chief justice. పంపితే ఆయన ప్రిస్క్రిప్షన్లో కొన్ని మందులు సూచించిండట. డాక్టర్కి నాకు ఫలానా ప్రాబ్లం ఉందని డాక్టర్కి పెడితే డాక్టర్ అట మళ్ళీ రిప్లై గోళీలు వాడని, ట్యాబ్లెట్స్ వాడని మళ్ళీ మెసేజ్ పెట్టిండట. అయితే ఆయన ప్రిస్క్రిప్షన్లో కొన్ని మందులు సూచించారు. ఆ మరుక్షణమే వాటికి సంబంధించి ప్రకటనలే ఫోన్లో కనిపించినాయట. వాట్సాప్ మెటా తరపున కోర్టుకు హాజరైన సీనియర్ అడ్వకేట్లు ముకుల్ రోహత్గి, అఖిల్ సిబాల్లు స్పందిస్తూ వాట్సాప్ సందేశాలకు ఎండ్ టు ఎండ్ గోప్యత ఉంటుందని, ఆయా కంపెనీలు కంటెంట్ను చూడలేవన్నారు. సీసీఐ విధించిన రెండు వందల పదమూడు కోట్ల జరిమానాను డిపాజిట్ చేసినట్టుగా చెప్పారు. మొత్తానికి ఆ జరిమానా సమర్థనీయమే అని కోర్టు చెప్పింది.